హలో ఫ్రెండ్స్, నమస్తే. దేశ ప్రజలకు శుభవార్త. భారీగా తగ్గిన గ్యాస్ సిలిండర్ ధరలు. 2025 కొత్త సంవత్సరం వల్ల కేంద్ర ప్రభుత్వం సిలిండర్ ధరలను తగ్గించడం అనేది ప్రజలకు ఉపశమనం కలిగించే విషయం. అయితే ఇందులో ఒక ట్విస్ట్ ఉంది, అదేంటో ఇప్పుడు తెలుసుకుందాం. దేశవ్యాప్తంగా ప్రధాన నగరాల్లో వాణిజ్య సిలిండర్ ధరలు తగ్గాయి. వాణిజ్య సిలిండర్ 19 కేజీలు బరువు ఉంటుంది. 2025 జనవరి 1 అర్ధరాత్రి నుంచి తగ్గిన ధరలు అమల్లోకి వచ్చాయి. రాజధాని ఢిల్లీలో ధర 14 రూపాయల 50 పైసలు తగ్గింది. తద్వారా ప్రస్తుతం సిలిండర్ ధర 1804 రూపాయలుగా ఉంది. ఇక్కడ మంచి విషయం ఏంటంటే గత 5 నెలలుగా కమర్షియల్ సిలిండర్ ధర ప్రతి నెల పెరుగుతూనే ఉంది. ఈ నెల మాత్రం తగ్గింది. ముంబైలో కమర్షియల్ సిలిండర్ ధర 1771 రూపాయలు ఉంది. అంటే ఇప్పుడు 1756కు తగ్గింది. అయితే ఇళ్లల్లో వాడే 14.2 కేజీల సిలిండర్ ధర మాత్రం మారలేదు, సేమ్ టు సేమ్ ఉంది. అయితే విమానాలకు సంబంధించిన ఏవియేషన్ టర్బైన్ ఫ్యూయల్ ధర కూడా 1 రూపాయి 50 పైసలు తగ్గించారు. అయితే ప్రస్తుతం అయితే కమర్షియల్ సిలిండర్ తగ్గుదల ఎలా ఉందో చూద్దాం. ఢిల్లీలో ప్రస్తుతానికి 19 కేజీల సిలిండర్ 1804 ఉంది. ముంబైలో 1756 రూపాయలు, చెన్నైలో 1966 రూపాయలు, కోల్కతాలో 1911, అత్యధికంగా హైదరాబాద్లో 2044 రూపాయలు ఉంది. విజయవాడలో 1979 రూపాయలు ఉంది. కాబట్టి కమర్షియల్ సిలిండర్ ధర తగ్గినా చాలా తక్కువే తగ్గిందని చెప్పాలి.